తమకు ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదని, కార్మికులకు ప్రభుత్వం ద్వారా దక్కాల్సిన ప్రయోజనాలు, వారి కుటుంబాల సంక్షేమానికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి మాత్రమే పనిచేస్తున్నామని గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు బొజ్జా రామకృష్ణ తెలిపారు.
The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ the Rajahmundry new electrical workers union అధ్యక్షుడు టీఎన్టీయూసీ నాయకుడు యాల శ్రీనివాసరావుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కార్మికుల కోసమే తాను పనిచేస్తున్నానని, రాజకీయ నాయకుల బూట్లు తొడవడానికి కాదని ధీటుగా బదులిచ్చారు. కార్మికుల సమస్యలు, శ్రామిక భవన్ నిర్మాణ విషయమై సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఇంటికి 3 సార్లు వెళ్తే తాను వైసీపీ పార్టీ అంటూ తిరస్కరించారని పేర్కొన్నారు. కార్మికులకు రాజకీయ పార్టీలతో సంబంధం ఉందని, ఎవరు సమస్యలు పరిష్కరిస్తే వారి వెంట నడుస్తామన్నారు. శ్రామిక భవన్ పూర్తిగా హామీ ఇస్తే ఆ పార్టీ కండువ కప్పుకోవడానికి కూడా తాను సిద్ధమే అని ప్రకటించారు. యాల శ్రీనివాసరావులు తాను యూనియన్ను అమ్ముకోలేదని, ఎవరికీ అన్యాయం చేయలేదని తెలిపారు. సమావేశంలో నాయకులు ఆకుల శ్రీనివాస్, వీరభద్రరావు, పోలుపల్లి విజయకుమార్, పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని ఆపడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, చెయ్యండి, తప్పులేదు. ఇది నా ఒకరి అందరూ మీ వెనకాల ఉన్నారు. చూడండి, నేను ఏది కూడా అబద్ధాలు ఆడవలసిన పని
మీరు ఏ పని చేసినా 2% to 10% వరకు కమిషన్ తీసుకునే చేశారని నేను ఆరోపించట్లేదు.
నేను అది సో ఓకే
మా వెనకాల సోదరులు ఉన్నారు, కానీ మీరు చేసిన ప్రతి పని వెనక కమిషన్ ఉందంటున్నారు.
తీసుకొస్తాను ఇక్కడికి, వాళ్ళే తీసుకొస్తాను, వాళ్ళ చేత చెప్పిద్దాం, వాళ్ళే చెప్తారు, మీరే అడగండి వాళ్ళని, నేనేం అడగను, నేనే కలబోలి మాటలు చెప్పను వాళ్ళతోటి.
అదే మీరు చేయించారండి, అభివృద్ధి చేశారు, కాదంటలేదు.
సార్
కాకపోతే ప్రతి దాంట్లో మీరు 2 to 10% commission తీసుకుని లబ్ధి పొందే చేశారు, ఉత్తినే ఏం చేయలేదు ఆయన అంటున్నారు.
చాలా తప్పు అండి, అది చాలా తప్పు. అదే వ్యక్తి అదే ఈనాడు మరి కొంతమంది నాయకులు తెలియజేస్తున్నారు, అస్తమాను బొజ్జా రామకృష్ణ మీడియాలో వస్తున్నాడు, బొజ్జా రామకృష్ణ ఇచ్చేస్తున్నాడు అచ్చేస్తున్నాడని. అయ్యా, నేను కార్మికుల కోసం పనిచేస్తున్నాను, రాజకీయ నాయకుల బూట్లు తొడవడానికి నేను పని చేయట్లేదు. ఉన్నది వాస్తవంగా మాట్లాడుతున్నాను, మీరు ఏదైనా అనుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ శ్రమ్ అనే కార్డు మీరు పెట్టి ఉన్నారు, ఇప్పటికీ కూడా మీరు టు the labour officer మీరు కనుక్కోండి, 2 నెలల నుంచి సైట్ పనిచేయట్లేదు మహాప్రభు అంటున్నారు. చనిపోయి వర్కర్ చనిపోతే ఎవరిని అడగాలి? ఒక రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకున్నాం 3 సార్లు. అయ్యా మా సమస్యలు ఉన్నాయి, మా బాధలు ఉన్నాయి, మమ్మల్ని చూడండి అంటే మీరు YSR party, what is this? అంటే పెద్ద పెద్ద నాయకులకి పార్టీలు మార్చు, పార్టీలు తిరగచ్చు. ఒక కార్మిక నాయకుడు ఏం పాపం చేశాడండి? నేనేమన్నా వాళ్ళకి అనుబంధం అయ్యానా? వాళ్ళ మేమేమన్నా అమ్మేశామా? ఇదే యాళ్ల శ్రీనివాసరావు అనే వ్యక్తి, టీఎన్టీయూసీ నాయకుడనే చెప్పుకునే వ్యక్తి, the new Rajahmundry private electrical workers trade association welfare అసోసియేషన్ని 2,50,000 రూపాయలకు అమ్ముకున్నాడని నేను ఛాలెంజ్ చేసి విసురుతున్నా. రజక సేవా సంఘంలో డైరెక్ట్గా 2,50,000 రూపాయలు గౌరవనీయులైనటువంటి రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 2,50,000 రూపాయలు ఆదిరెడ్డి అప్పారావు గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వారి చేతుల మీదుగా తీసుకున్న సందర్భాలు మీకు లేవా అని నేను అడుగుతున్నా.